ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పిస్తున్నవారు.
బయోఫ్యాక్టర్ వారి జీవం అత్యుత్తమ జీవన ఎరువుల సమాహారం.
నమస్తే, బయోఫ్యాక్టర్ సమర్పించు nela thalli కార్యక్రమానికి స్వాగతం. రైతు సోదరులకు శుభోదయం. శుభోదయం వేళ రైతుల ఆశలు చిగురించేలా, వారు ఆర్థిక ప్రగతిని సాధించేలా అభ్యుదయ రైతుల అనుభవాలతో పాటు సాగుదారుల విజయగాథలను మీకు అందించే ప్రయత్నం చేస్తోంది మీ nela thalli. చేపల పెంపకంలో రాణిస్తున్న కరీంనగర్ జిల్లాకు చెందిన రిటైర్డ్ టీచర్ రాజయ్య గారి సేద్యపు అనుభవాలను ఇవాల్టి మన కార్యక్రమంలో తెలుసుకుందాం పదండి. భారతదేశంలో అత్యధిక మంది ఇష్టపడే చేపల్లో బొమ్మె చేప ఒకటి. ఇది తెలంగాణ రాష్ట్ర చేప. దీన్ని కొర్రమీను అని కూడా పిలుస్తారు. ఈ చేప మాంసాహారి. చిన్న చిన్న నీటి కుంటలు, చెరువులు, కాల్వలు, రిజర్వాయర్లలో ఎక్కువగా లభిస్తాయి. బలమైన మాంసం, అద్భుతమైన రుచి, తక్కువ ముళ్ళు ఉండటం, ఇలా ఎన్నో ప్రత్యేకతలు ఈ చేప సొంతం. ఆ ప్రత్యేకతను గుర్తించే ఉపాధ్యాయుడిగా రిటైర్డ్ అయిన కరీంనగర్ జిల్లాకు చెందిన రాజయ్య వ్యవసాయ అనుబంధ రంగాల వైపు ఆసక్తి చూపారు. సహజ సిద్ధమైన పద్ధతుల్లో బొమ్మె చేపల పెంపకం ప్రారంభించారు. చిగురు మామిడిలో ఏడున్నర ఎకరాల పొలాన్ని లీజుకు తీసుకుని అందులో ఐదెకరాల్లో సమగ్ర సేద్యం చేస్తున్నారు. ఇందులో భాగంగా రెండున్నర ఎకరాల్లో చేపలను పెంచుతున్నారు.
మా పూర్వీకులు కానీ మా ముందు తరాలు కానీ ఎవరు కానీ వ్యవసాయం మీద లేరు, అంతా ఉద్యోగస్తులే. నా నేను నా ముందు తరం, నా తర్వాత వచ్చేటువంటి తరం కూడా వాళ్ళంతా కూడా ఎడ్యుకేటెడ్సే. కాకపోతే నాకున్న మక్కువతో ఎక్కడైనా కొంత వ్యవసాయం చేయాలనేటువంటి ఆలోచనతో ఉన్నప్పుడు మా అబ్బాయి గౌతమ్ కృష్ణ తేజ, అతను ఎంఎస్సి డిజాస్టర్ మేనేజ్మెంట్ చేస్తూ అండమాన్ నికోబార్లో చదివాడు పాండిచేరి యూనివర్సిటీలో. ఆ సందర్భంలో హైదరాబాద్ నుంచి షణ్ముఖ సాయి అనే అతను కూడా M S C marine biology specialist in the ఫిషరీస్లో, so సముద్ర చేపలపైన ఆయన యొక్క పరిశోధన జరిగింది కాబట్టి వీళ్ళిద్దరూ ఒకే రూమ్లో ఉండటం వల్ల ఆ యొక్క ఎంఎస్సి పూర్తి అయిన తర్వాత వాళ్ళు తిరిగి మన తెలంగాణకు వచ్చిన తర్వాత ఏం చేస్తే బాగుంటుంది అనేటువంటి ఉద్దేశంలో ఈ షణ్ముఖ సాయి అనేతను మన ఎన్ఎఫ్డి నేషనల్ ఫిష్ డెవలప్మెంట్ బోర్డులో కన్సల్టెంట్గా జాయిన్ అయ్యాడు. ఆ విధంగా అందరికీ సహాయం చేసుకుంటూ చేసుకుంటూనే మాకు కూడా ఒకటి చెప్పాడు అన్నట్టు, ఇది ఎవరికో చేసే బదులు మనమే చేసుకుంటే బాగుంటుంది అనేటువంటి చేపల పెంపకం చేద్దాం అనేటువంటి ఆలోచన ఇవ్వడంతో వాళ్ళిద్దరు కలిసి ఒక ప్రాజెక్ట్ తీసుకుని దగ్గరికి వచ్చారు.
దాన్ని స్టడీ చేసిన తర్వాత అనిపించింది అంటే నాకున్నటువంటి వ్యవసాయ రంగం మీద ఉన్న ఇంట్రెస్ట్ ప్లస్ ఇది అనుబంధంగా ఉన్నది కాబట్టి సరే ఒక వెరైటీగా ఉంటుంది కదా అన్న ఉద్దేశం దాని మీద కొంచెం స్టడీ చేశాను. ఒక మూడు నాలుగు నెలలు అనేటువంటి దాన్ని స్టడీ చేసేసి ఓకే అని ఆ ప్రాజెక్ట్ ఎంపిక చేసుకొని చిగురుమామిడి, కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం చిగురుమామిడిలోనే నేను ఈ యొక్క ఏడున్నర ఎకరాలు అనేటువంటివి లీజుకి తీసుకున్నాను. లీజుకి తీసుకొని సమగ్ర వ్యవసాయం క్రిందనే ఇంటిగ్రేటెడ్ అగ్రికల్చర్ సెక్టర్లో చూసుకుంటూ ఒక రెండున్నర ఎకరాలు అనేటువంటివి చేపల పెంపకము, మిగతా ఐదు రక ఐదు ఎకరాలు అనేటువంటివి వ్యవసాయ రంగంలోను, అంతలో కొంత భాగం అనేటువంటిది మిగతా గొర్రెల పెంపకం అనేటువంటి మూడు రంగాలను ఎంపిక చేసుకొని ఈ చేపల పెంపకం అనేటువంటి ఇక్కడ రెండున్నర ఎకరాలు చేశాను. ఈ చేపల పెంపకాలలో రవ్వు, కట్ల, బంగారు తీగ ఇవన్నీ ఒక కేటగిరీ అయితే, బొమ్మె చేప మన తెలంగాణలో బొమ్మె అంటాం, మొత్తం కలిపి మనకు కొరమీను అంటారు. మన తెలంగాణ యొక్క రాష్ట్ర ప్రభుత్వం గుర్తించిన చేప కూడా బొమ్మ చేపనే. సో దీన్ని పెంపకం చేయాలనేటువంటి ఉద్దేశంతో దాని మీద మేము కొంత ఈ మా అబ్బాయి అతని స్నేహితుడు షణ్ముఖ సాయి ప్లస్ మేమంతా కలుసుకొని ఎలా చేస్తే బాగుంటుంది అనేటువంటి ఉద్దేశాన్ని చూసుకొని ముందుగా మేము సీడ్ అనేటువంటిది హైబ్రిడ్ కాకుండా మన దేశీవాలి యొక్క ఫీడ్ సీడ్ తీసుకొని దాన్ని అవి కంప్లీట్గా కన్వర్షన్ చేయాలి. కన్వర్షన్ అంటే ఇక్కడ ఏంటంటే అది ప్యూర్ నాన్ వెజిటేరియన్ నుంచి వెజిటేరియన్కి మార్చాలి అన్నట్టు. సో మన యొక్క చిన్న పిల్లలు అనేటువంటివి ఈ యొక్క చేప పిల్లలను తీసుకొని వాటిని కన్వర్షన్ చేయడం జరిగింది. అంటే పూర్తిగా నాన్ వెజిటేరియన్ నుంచి వెజిటేరియన్గా మార్చడం జరిగింది.
రాహు, కట్ల, బంగారు తీగ వంటి తెల్ల చేపలతో పాటు పెద్ద మొత్తంలో బొమ్మె చేపలను పెంచుతున్నారు రాజయ్య. బొమ్మె చేపల పెంపకంలో ప్రత్యేక శ్రద్ధను చూపుతున్నారు ఈ పెంపకందారు. హైబ్రిడ్లపై ఆధారపడకుండా సహజ సిద్ధంగా ఉత్పత్తైన చేప పిల్లలనే పెంపకానికి వినియోగిస్తున్నారు. సాధారణంగా బొమ్మె చేపలు మాంసాహారి, కానీ కొన్ని ప్రత్యేక పద్ధతులను పాటించి వాటిని శాకాహారిగా మార్చి పెంచుతున్నారు. చేపలు సహజ సిద్ధంగా పెరగాలన్న ఉద్దేశంతో నాలుగున్నర నుంచి ఐదు ఫీట్ల లోతుతో చెరువును తవ్వుకున్నారు. గట్లను ఏర్పాటు చేసుకున్నారు. చేపలు చెరువులో వదలటానికి ముందుగానే వాటికి అనుకూలమైన వాతావరణాన్ని ఏర్పాటు చేసుకుంటున్నారు. నీటిలో అమ్మోనియా, పీహెచ్ స్థాయిలను గమనించి చేపలను వదులుతున్నారు.
ప్రకృతి సిద్ధంగా సహజ సిద్ధంగానే పెరగాలనే ఉద్దేశంతో ఈ చెరువుల తప్ప తవ్వకం అనేటువంటి చేసాం. చేపకు అనువైన లోతుగా దాదాపుగా ఈ కొరమీను చేపకు లేదా మన బొమ్మ చేపకు అనేటువంటిది నాలుగున్నర నుంచి ఐదు ఫీట్ల లోతు వరకు ఉన్నట్టు అంటే సరిపోతుంది. అంతకంటే తక్కువ ఉన్నా పెరుగుతుంది. కాకపోతే అది ఎందుకు ఆ లెవెల్లో తీసుకోవాలనేటువంటిది అంటే మనకున్నటువంటి కాలానుగుణంగా చలికాలము, వానాకాలము, ఎండాకాలం అనేటువంటి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఆ మేరకు లోతు తవ్వుకున్నట్టు ఏదంటే మనకు మా వాటర్ అనేటువంటిది ఎండాకాలంలో అయితే నాలుగు నాలుగున్నర ఫీట్లు పెట్టుకుంటారు పెట్టుకోవాలి. అదే మిగతా వర్షాకాలం కానీ చలికాలం కానీ చూసుకున్నట్టయితే మనం నీరు తక్కువ ఉన్నాయి, వర్షాకాలం అయితే మరీ తక్కువ పెట్టుకోవాలి. ఇక చలికాలం ఉన్నటువంటి కూడా మనం అదే మూడున్నర నాలుగు ఫీట్లు పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. అలా పెట్టుకోవటం వల్ల ఏంటంటే ఈ నీటిలో ఉన్నటువంటి క్లైమేట్ వా వాటి యొక్క క్లైమేట్ అనేటువంటిది కరెక్ట్గా ఉండడానికి మనం ఆ యొక్క వాటర్ యొక్క లెవెల్ అనేటువంటిది మెయింటైన్ చేసుకుంటాం. ఈ ఉద్దేశంగా మేము ఏం చేసామంటే నాలుగున్నర నుంచి ఐదు ఫీట్లు అనేటువంటి భూమి నుంచి లోపలికి తవ్వుకొని ఆ పైన గట్టు అనేటువంటిది ఏర్పరచుకొని అందులో చేపలు వదలడానికంటే ముందుగానే ఈ యొక్క కొన్ని పద్ధతులు ఉంటున్నాయి అన్నట్టు. వాటర్ అనేటువంటిది స్టాండర్డ్ చేసుకోవాలి. అదేవిధంగా పాండును కూడా మనం చేపలకు అనుకూలమైనటువంటి వాతావరణాన్ని కల్పించుకోవాలి. అందుకు గాను చేపలు వేసే ముందుగా ఆ నీటిని అనేటువంటిది మనం ఒక రెండు రోజుల ముందు పెట్టేసి తగ్గిన తర్వాత కొంత నీరు అనేటువంటి సింక్ అవుతుంటుంది. మళ్ళీ వీటి వాటర్ లెవెల్ అనేటువంటి ఒక మూడు నాలుగు రోజులు మనం కొత్త వాటర్ పెట్టేసాం కదా, ఫ్రెష్ వాటర్ పెట్టాం కదా, వెంటనే అనేటువంటి చేపలు అనేటువంటిది అది సాధ్యం కాదు. ఎందుకంటే ఏ వాటర్లోనైనా అన్ని రకాలైనటువంటి పొల్యూషన్ కావాల్సినటువంటి అన్నీ ఉంటాయి, ఖనిజాలు అందులో ఉంటాయి. వాటన్నిటి అన్నిటి రకాలు మనం గమనించుకుంటుండే అంటే వాటర్ పొజిషన్లో మనం చూసుకోవాలి, అమోనియా కాంటెంట్ ఎంత ఉంది, పిహెచ్ క్వాంటిటీ ఎంత ఉంది, ఇవన్నీ కూడా మనం గమనించుకున్న తర్వాతనే మనం అనేటువంటిది ఈ చేప పిల్లలు అనేటువంటివి వదిలేసుకోవాలి. ఇలా అన్ని రకాలైనటువంటి పరీక్షలు చేసుకున్న తర్వాత మనము ఎకరానికి ఎన్ని వేయాలి అనేటువంటిది కూడా ఒక సమస్య. దాదాపుగా మనం పదివేల నుంచి పన్నెండు వేల వరకు చేపలు అనేటువంటివి మనం ఒక ఎకరంలో సాగుబడి చేయొచ్చు.
ఎకరానికి పదివేల నుంచి పన్నెండు వేల చేపలు సాగుబడి చేయవచ్చంటున్నారు రాజయ్య. అంతకు మించి చేపలను పెంచితే రైతుకు నష్టం ఏర్పడే అవకాశం ఉంటుందన్నారు. స్థలాన్ని దృష్టిలో ఉంచుకుని చేపలను వదులుకోవాలని సూచిస్తున్నారు. అదేవిధంగా చెరువులో విధిగా నాచు వేసుకోవాలని అంటున్నారు. అలాగే ఒడ్డుపైన గడ్డిని పెంచుకోవాలంటున్నారు. ఇలా చేయటం వల్ల చేపలు సహజ సిద్ధంగా పెరుగుతాయన్న భావనకు వచ్చి త్వరగా పట్టుబడికి వస్తాయంటున్నారు.
చెరువులో నా నీళ్లు నింపుకున్న తర్వాత ఇంకొక చిన్న పని మనం ప్రకృతి సిద్ధంగా ఏం చేయాలంటే అందులో నాచు రావడానికి మనకు సాధ్యమైన రెండు రకాలుగా చేసుకోవచ్చు. ఒకటేంటంటే మన చుట్టుపక్కల ఉన్నటువంటి చెరువులలోకి వెళ్ళి తీసుకొచ్చి మన పాన్లో వేసుకోవటం, లేదా వాటికి కావలసినటువంటి ఉన్నటువంటి పదార్థాలను ఉపయోగించడం వల్ల అవి కూడా జనరేట్ జనరేట్ అయ్యే అవకాశం అనేటువంటి ఉంటుంది. ఈ విధంగా నాచు వేసుకోవాలి. ఈ చుట్టూ కూడా మనము పాండు చుట్టూ ఉన్నటువంటి ఒడ్డు పైన దారి గడ్డి అంటారు, లేదా పారుకుంటూ పోయేటువంటి గడ్డి అంటారు. ఈ పారుడు గడ్డి కానీ దారి గడ్డి కానీ పెట్టుకున్నట్టు ఏదంటే నీళ్ళలో ఒక అడుగు లేదా అడుగున్నర వరకు దాకా నీళ్ళపైన గాలి గడ్డి అనేటువంటి పెరుగుతూ వస్తుంది. ఇలా పెరగటం వల్ల ఏమవుతుందంటే ఒక పాండులో చుట్టూ అలా పెరగటం వల్ల ఈ చేపలు అనేటువంటివి అందులో ప్రకృతి సిద్ధ తమ ఒక చిన్న డబ్బాలో కాకుండా ఒక చెరువులోనో కుంటలోనో పెద్ద సేఫ్టీ సైడ్లో ఉన్నామనేటువంటి ఫీలింగ్తో ఆ చెట్ల మధ్య తిరుగుతూ అవి ఎండ నుండి కాపాడుకోగలుగుతాయి, అవి చక్కగా వాటి కింద ఉండగలుగుతాయి. అదేవిధంగా ఈ యొక్క పాన్లో గుర్రపు డెక్క కానివ్వండి, తామర పువ్వుల మొక్కలు కానివ్వండి, ఇవి వేసుకోవాలి. ఇంకొకటి ఏంటంటే మన యొక్క తుంగ కూడా వేసుకోవచ్చు. అయితే ఈ తుంగ వేసుకున్న వాళ్ళు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆ తుంగ అనేటువంటి చాలా తొందరగా స్ప్రెడ్ అవుతుంటుంది. ఇది పాండుతో పెరుగుతుంది. ఎప్పటికైనా పాండు ప్లేస్లో ఒక టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ మాత్రమే ఉండాలి తప్ప అంతకంటే ఎక్కువ ఉంచుకోకూడదు. పెరిగిన కొద్ది దాన్ని యొక్క తీయటం కాదు, నా పీకటమే మొదలుపెట్టాలి, దాని వేర్లతో సహా తీసేసేయాలి. ఆ మేరకు మాత్రమే ఉంచుకోవాలి. అలా మెయింటైన్ చేసుకుంటూ ఉన్నట్టంటే ఆ యొక్క పాండులో మనం సహజ సిద్ధమైన వాతావరణాన్ని కల్పించడం వల్ల అవుతాం. అలాంటి పరిస్థితుల్లో మాత్రం చేప అనేటువంటిది మంచిగా హెల్తీగా ఆరోగ్యంగా ఎదిగే అవకాశం అనేటువంటిది ఉంటుంది. దానికి కావాల్సినటువంటి ఆహారాన్ని కానివ్వండి, మనం చిన్నపిల్లగా ఉన్నప్పుడు దాదాపు మూడు లేదా నాలుగు సార్లు అనేటువంటి దానికి ఆహారాన్ని అందించాలి. అది అది అలా మూడు నెలల పాటు మూడు లేదా నాలుగు సార్లు అందించాలి. మరి మూడో నెలల నుంచి ఆరో నెలల వరకు మాత్రం కనీసం మూడు సార్లు ఆహారాన్ని అందించాలి. అదేవిధంగా ఆరో నెలల నుంచి ఎనిమిది లేదా తొమ్మిది లేదా మిగతా మనకు కేజీ సైజ్ వచ్చేంత వరకు దాదాపుగా ఒక చేప అనేటువంటిది కేజీ సైజు రావడానికి ఎనిమిది నుంచి పది నెలల సమయం పడుతుంది. కాబట్టి ఆరు నెలలు అయిపోయిన తర్వాత అది దాదాపుగా హాఫ్ కేజీకి దాదాపుగా అంటే ఐదు వందల గ్రాముల వరకు వస్తుంటుంది. ఆ తర్వాత అనేటువంటిది టూ టైమ్స్ అనేటువంటిది ఫీడ్ ఇచ్చుకుంటూ మనం మిగతా అంత తీసుకొని ఎప్పుడైతే కేజీ వరకు వస్తుందో ఎనిమిది వందల గ్రాములు కావచ్చు, కొన్ని తొమ్మిది వందల గ్రాములు వస్తే కొన్ని కేజీ వస్తుంటాయి. అలా వచ్చిన తర్వాత అనేటువంటి వాటిని పట్టుబడి అంటే తీసి మనం మార్కెట్కి అనేటిది పంపించుకోవచ్చు.
పొలంలోనే హ్యాచరీ, నర్సరీ, గ్రో అవుట్ పాయింట్లను ప్రత్యేకంగా ఏర్పాటు చేసుకున్నారు ఈ రైతు. అప్పుడే పుట్టిన చేప పిల్లల నుంచి అవి పట్టుబడికి వచ్చే వరకు సురక్షితమైన వాతావరణాన్ని కల్పిస్తున్నారు. వాటికి కావలసిన ఆహారాన్ని సమయానుకూలంగా అందిస్తూ చక్కటి దిగుబడిని సొంతం చేసుకుంటున్నారు. మరి చేపలు త్వరగా పట్టుబడికి రావడానికి ఎలాంటి విధానాలు అనుసరించాలో ఆయన మాటల్లోనే తెలుసుకుందాం.
ఇక్కడ hatchery point, nursery point, grow grow out point అంటే అంటే నర్సరీ ఇప్పుడు ఫస్ట్లో మాకు వచ్చేది ఏంటంటే హ్యాచింగ్ పాయింట్. హ్యాచరీ కూడా మా దగ్గర ఉంది. హ్యాచింగ్ ఎలా అంటే అంటే ఇక్కడ ఉన్నటువంటి మేల్ ఫీమేల్ అనేటువంటి చేపలను అనేటువంటివి ఒక మంచి హెల్దీగా ఉన్నటువంటి చేపలను వాటిని మనము పాన్లోకి వదిలిపెట్టుకుంటాం. ఏంటంటే ఒక వన్ is to two ఇలా మేము అనేటువంటి ఒక మేల్ ఉన్నట్టు ఏంటంటే రెండు ఫీమేల్ చేపలు, ఇలా రెండు ఒక నాలుగు జతలను ఇలా మనం నాలుగు పేర్లు అనేటువంటి అందులోకి వేసుకున్నట్టు అంటే పాండ్ సైజుని బట్టి మనం వేసుకోవాలి. అలా చేసినట్టు ఏంటంటే సాధారణంగా ఈ యొక్క బీబీ అంటే బ్రూడింగ్ బిహేవియర్కి వచ్చేటువంటి స్టేజ్కి వచ్చేసరికి దాదాపుగా ఆరో నెలల నుంచి మొదలు పెట్టుకుంటే ఎనిమిదో నెలల వరకు లేదా ఎనిమిది నెలల తర్వాత ఖచ్చితంగా అదేటువంటిది వచ్చే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఇన్ జనరల్గా అయితే మాత్రం ఖచ్చితంగా ఎనిమిది నెలల పిల్ల అయితే ఖచ్చితంగా ఎనిమిది వందల గ్రాముల నుంచి ఆ పైన ఉన్నటువంటి యొక్క ఫిష్ ఇచ్చేటువంటి సీడ్ మాత్రం చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. అది అది ఆ రకంగానే మేము అనేటువంటిది బ్రూడర్స్ అనేటువంటి ఉన్న వాటి నుండి సెలెక్ట్ చేసేసి బ్రూడర్ చేసాం. అక్కడ అయినటువంటి ఎప్పుడైతే ఒక చేప పిల్ల తనను పిల్లలు చేస్తుందో, ఎగ్స్ లేచేసి పిల్లలు చేస్తుందో, అది పిల్ల చే మన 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 కంటికి కనపడేసరికి దాదాపుగా మినిమం ఐదు రోజులు పడుతుందండి. అది గుడ్డు పెట్టేసి పిల్ల అయింది అనే విషయం మనకు తెలిసేది ఎప్పుడంటే ఐదో రోజు, నాలుగో రోజు, ఐదో రోజు తెలుస్తుంటుంది. అప్పుడు అది బయటకు వచ్చేసి ఆ చిన్న చిన్న చిన్నగా ఎర్రటి అటువంటి అక్కడ ఆ చేప చుట్టూ అక్కడే తిరుగుతూ ఉంటుంది అది పిల్లలు. అలా చూసిన తర్వాత మేము ఆ తల్లితో పాటు కేవలం వారం లేదా పది రోజులు మాత్రమే ఉంచుతామండి. ఆ వారం పది రోజుల లోపు కన్నా దాదాపుగా అది ఒక హాఫ్ ఇంచ్ వరకు, ఇంచు లేదా హాఫ్ ఇంచు లోగానే ఉంటుంది. అప్పుడే వాళ్ళకి వాటి నుంచి మేము తల్లి నుంచి వేరు చేసేసేసి దాన్ని మేము ఏంటంటే నర్సరీకి పట్టుకొస్తాం. రెండు వేల నుంచి మొదలు పెట్టుకుంటే నాలుగు వేలు, మూడు వేలు, ఐదు ఎంతైనా ఉండొచ్చు. ఆ చేప పిల్లలను తీసి వేరే ఒక చిన్నటువంటి పాండ్ లాగా, అంటే మేము వేసుకున్నటువంటి బాక్స్ అది నర్సరీ పాయింట్ బాక్స్లోకి వాటిని మార్చేసి అందులో మనం అనేటువంటిది ఫీడింగ్ ఇవ్వటం జరుగుతుంది. రెండు నుంచి రెండు ఇంచెస్లు లేదా ఫింగర్ ఫ్రై టైప్లో సైజుకి వచ్చిన తర్వాత వాటిని మనం ఏం చేస్తామంటే ఆ నర్సరీ పాయింట్ నుంచి మనము వేరే మన యొక్క యొక్క యూనిట్ గ్రో అవుట్ పాయింట్లోకి తీసుకుంటాం. అంటే అలా రెండు రకాలుగా ఉంటాయి. మన దగ్గర మా దగ్గరికి వచ్చేటువంటి కస్టమర్స్ కొంతమంది అంటే అంటే కస్టమర్స్ అన్నట్టు కాదు, మనకు వచ్చే మాకు వచ్చే రైతులు ఈ చేప పిల్లను పెంపుకోవాలనుకున్నటువంటి రైతులు మా దగ్గరికి వచ్చి కావాలనుకున్నప్పుడు వాళ్ళకి ఏ సైజు కావాలనేటువంటిది తీసుకొని మేము అనేటువంటిది ఏర్పాటు చేసుకున్నటువంటి సపరేట్ పాయింట్ అనేటువంటిది ఆ దాంట్లోకి మార్చేసుకొని ఈ ఫీడ్ కన్వర్షన్ ఖచ్చితంగా ఫీడ్కి అలవాటు చేసుకున్న తర్వాతనే మేము వాళ్ళకి అనేటువంటిది రైతుకు అందించడం అనేది జరుగుతుంది.
మిగతా చేపలకు బొమ్మె చేపకు ఉన్న తేడాలేమిటి? ఇన్ని ప్రత్యేక జాగ్రత్తలు ఎందుకు పాటించాలి? బొమ్మె చేపల పెంపకం రిస్క్తో కూడుకున్నదా? రైతు రాజయ్య మాటల్లోనే తెలుసుకుందాం.
బొమ్మ చేపను పెంచాలంటే కొంత రిస్క్తో పాటు కొన్ని ప్రత్యేకమైన పరిస్థితులను దాన్ని కల్పించాలి. అదే మిగతా ఏ చేపలైనా కూడా మనం చెరువులో కానీ పాండ్లో కానీ వదిలేసేసినట్టంటే కొంత ఎంతో కొంత ఫీడ్ వేసేసినట్టంటే వాటికి అవే పెరిగే అవకాశం ఉంది. కానీ బొమ్మ చేపకు అలాంటి పరిస్థితి అనేటువంటిది లేదు. రెండవది ఏంటంటే ఈ యొక్క తెల్ల చేప అనేటువంటిది దాదాపుగా ఆరు నెలల నుంచి ఏడు ఎనిమిది నెలలు పడుతుంది అది కేజీకి వచ్చేసరికి.
అదేవిధంగా బొమ్మ చేప కూడా అదే ఎనిమిది నెలల నుంచి పది నెలలు, ఒక టూ మంత్స్ అనేటువంటి ఎక్కువ తీసుకుంటుంది. దాదాపుగా ఒక చేప పిల్లకి అయ్యేటువంటి ఖర్చు మనకి నూట ముప్పై రూపాయల నుంచి నూట యాభై రూపాయల ఖర్చు వస్తుంది. ఏది దానికి కావాల్సినటువంటి చిన్న పిల్లను కానించి ఎంపిక చేసుకొని దాని తిండి మిగతా అంతా చేసుకుంటూ పోయినట్టు ఏదంటే మనకి అది కేజీ వచ్చేంత వరకు ఒక చేప పిల్ల మీద మనకు వచ్చేటువంటి ఖర్చు దాదాపు నూట యాభై రూపాయల వరకు వచ్చే అవకాశం ఉంది. ఈ నూట యాభై రూపాయల ఖర్చు అంటే మనకు మార్కెట్లోకి వెళ్ళిన తర్వాత దాంట్లో వచ్చేటువంటి లాభం ఎంత ఉంటుందంటే అది మినిమం మూడు వందలు లెక్కేసుకున్నా కూడా మనకి మనకు లాభం అనేటువంటి ఫిఫ్టీ పర్సెంట్ వచ్చే అవకాశం ఉంది. తక్కువలకు తక్కువ మూడు వందలు, అంతకంటే రేట్ ఎక్కువ ఉన్నట్టంటే మన అదృష్టం, మనకు మంచి లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. రౌలు కానీ కట్ల కానీ అది తీసిన తర్వాత ఒక పదిహేను ఇరవై నిమిషాలు అలా చచ్చిపోతుంది. దాన్ని ఫ్రీజింగ్ చేయాలి, ఐస్ ముక్కలు పెట్టి తీసుకుని పోవాలి. అది ఒక రోజు ఒక రోజు దాటిన తర్వాత దానికి అనేటువంటి స్మెల్ వచ్చేస్తుంది, డ్యామేజ్ అవుతుంది, పడేయటం అనేటువంటిది. అక్కడ ఆ విధమైన నష్టం జరిగే అవకాశం. కానీ మన కొరమీనుకు అనేటువంటి బొమ్మ చేపకు అనేటువంటి అలాంటి అవకాశాలే లేవు. ఎందుకంటే తీసి మనం నీళ్ళలో వేస్తాం, అమ్మేటప్పుడే తీసి తూకం చేసి ఇచ్చేస్తారు కాబట్టి అది చచ్చిపోయే అవకాశం అనేటువంటిది వారం రోజులు పది రోజులైనా మనకి ఏం అయ్యేటువంటి నష్టం ఏమీ లేదు.
కొత్తగా బొమ్మె చేపల పెంపకం వైపు వచ్చేవారు రెండు అంశాలను దృష్టిలో ఉంచుకోవాలంటున్నారు ఈ రైతు. నాణ్యమైన సహజ సిద్ధమైన చేప పిల్లలను ఎంపిక చేసుకోవటం అనేది ప్రధానమైన అంశమని చెప్తున్నారు. అదేవిధంగా స్థలం అనుకూలమా కాదా అన్నది పరిశీలించుకుని, నీటి సౌకర్యం ఎలా ఉందో గమనించుకుని, నేల స్వభావాన్ని తెలుసుకుని పెంపకం మొదలు పెట్టాలంటున్నారు.
చేప అనేటువంటి చేప పిల్లని ఎంపిక చేసుకోవటం అంటే ప్రధాన అంశం అది. రెండవది మన దగ్గర ఉన్నటువంటి స్థలంలో అది ఏ రకమైన స్థలము, అందులో యొక్క వాటర్ ఫెసిలిటీ ఏ విధంగా ఉంది, శాండ్ మన భూమిలో శాండ్ క్వాంటిటీ ఎంత, క్లే క్వాంటిటీ ఎంత, అలా వాటర్ సీపేజ్ ఏ మేరకు జరిగే అవకాశం ఉంటుంది, ఇవన్నీ పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇలా అన్నిటినీ మనకు చేపలకు అనుకూలంగా పెంపకానికి అనుకూలంగా అనుకున్న తర్వాత చేప పిల్లల ఎంపిక అనేటువంటిది ప్రధానమైనటువంటిది. ఎంత చక్క ఆరోగ్యకరమైనటువంటి చేప పిల్లని ఎంపిక చేసుకుంటే అంత మనకు సర్వైవ్ అయ్యే అవకాశం ఉంటుంది. మన దగ్గర ఇక్కడ చేప పిల్లలు అనేటువంటి రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి న్యాచురల్గా పుట్టినటువంటిది, రెండవది హైబ్రిడ్. అంటే మీన్స్ ఇంజక్షన్ల ద్వారా. హైబ్రిడ్ అంటే క్రాస్ చేయటం, ఇక్కడ ఇంజక్షన్ల ద్వారా చేయటం అనేటువంటి జరుగుతుంది. ఇంజక్షన్ల ద్వారా చేసేసి దాన్ని హార్మోనియమ్స్ ఇచ్చేసేసి దాన్ని ఎగ్స్ లే చేసేసి ఆ పిల్లలు అనేటువంటి కూడా చేస్తున్నారు. అది సెకండ్ జనరేషన్, అది సెకండ్ సీడ్ కిందకే తీసుకోవాలి. ఎక్కువ యొక్క మన యొక్క మన రైతు మన ఈ చేపల పెంపకం చేసుకోవాల్సినటువంటి వాళ్ళు ముందుగా న్యాచురల్గా పుట్టినటువంటి సహజ సిద్ధంగా ప్రకృతి రీత్యా పుట్టినటువంటి యొక్క పిల్లలని మనం ఎంపిక చేసుకోవాలి. అంటే ఒక మేల్ ఫీమేల్ క్రాస్ అయిన తర్వాత వచ్చి లేపిన ఎగ్స్ లే అయిన తర్వాత వచ్చిన పిల్లలు అనేటువంటివి వాటిని మనం ఎంపిక చేసుకున్నట్టయితే అవి ఆరోగ్యంగా ఉంటాయి. ఏదైనా దాని ఇమ్యూనిటీ పవర్ అనేటువంటిది ఎక్కువ ఉంటుంది, రెసిస్టెన్స్ పవర్ ఎక్కువ ఉంటుంది, అది స్ట్రాంగ్గా ఉంటుంది.
అదేవిధంగా మనం ఈ యొక్క సెకండ్ సీడ్కి వెళ్ళినట్టయితే హార్మోన్ ఇంజెక్షన్ ద్వారా చేసినటువంటి వెళ్ళినట్టయితే ఉన్ పిల్ల బ్రతకచ్చేమో కానీ చాలా తక్కువ పర్సెంట్లో అనేటువంటిది మనకి సర్వ్ అయ్యే అవకాశం ఉంటుంది. దానికి వ్యాధులు అనేటువంటి అవకాశం ఉంటుంది. మనం ఎంపిక చేసుకున్నప్పుడే మంచి సీడ్ చేసుకున్నట్టయితే మనకు ఆ రిస్క్ అనేటువంటిది ఉండదు. ఈ ఎన్ని చేపలు అనేటువంటివి చేయాలి అనేటువంటి ఇందాక నేను చెప్పాను, ఎకరానికి పది నుంచి పన్నెండు వేలు మాత్రమే, అంతే తప్ప అంతకంటే ఎక్కువ వేయడానికి వీలు లేని పరిస్థితి, వేయకూడదు. ఎందుకంటే అందులో ఉన్నటువంటి ఆ సైజులో ఉన్నటువంటి వాటరు వాటికి మాత్రమే. అంత బయోమాస్ ఇప్పుడు పది గుంటలు తీసుకున్నట్టు ఏదంటే అందులో మూడు లేదా నాలుగు వేలు వేసుకోవాలి. ఆ నాలుగు వేలకు అయ్యేటువంటి వాటరే అందులో ఫెసిలిటీస్ ఉంటుంది. ఆ నాలుగు వేల పిల్లలు రేడియస్ తిరిగేటువంటి రేడియస్ కూడా ఫ్రీగా తిరిగేటువంటి రేడియస్ అందులో ఉంటుంది. కాబట్టి అవి తొందరగా పెరిగి మంచిగా ఉండే అవకాశం ఉంటుంది. అంతకంటే ఎక్కువ వేయటం వల్ల ఏంటంటే ఈ బయోమాస్ పెరగటం వల్ల అవి వదిలేటువంటి యొక్క మాన్యూర్స్ వల్ల దీంట్లో ఉన్నటువంటి అమోనియా కాంటెంట్ పెరగటం కానివ్వండి, లేదా పిహెచ్ క్వాంటిటీ పెరగటం వల్ల డిసీజ్ వచ్చే అవకాశం ఉంటుంది.
తెలంగాణ రాష్ట్రంలో గతంలో కంటే ఇప్పుడు నీటి లభ్యత పెరిగింది. దీంతో రాష్ట్ర ప్రభుత్వం మత్స్యరంగాన్ని బలపరిచేందుకు రిజర్వాయర్లలో ఉచితంగా చేపలను వదలటంతో పాటు మత్స్యకారులకు వివిధ రకాల సబ్సిడీలు అందిస్తూ ప్రోత్సహిస్తోంది. అయితే ప్రభుత్వం రాహు, బొచ్చ, కట్ల వంటి తెల్ల చేపలను ఉచితంగా అందిస్తోందని, ఆ స్థానంలో తెలంగాణ చేపైన బొమ్మె చేపను అందిస్తే రాష్ట్ర బ్రాండ్ దేశవ్యాప్తంగా కనబడుతుందని రైతు చెప్తున్నాడు.
మిగతా రాష్ట్రాలతో పోటీగా మనం పెరిగి పెంచుకునే అవకాశం, పోటీ పడేటువంటి అవకాశాలు కూడా మనకు ఉన్నాయి. అవి మన ప్రభుత్వాలు చేయూతలు అందించినట్టు ఏదంటే మనం చేయొచ్చు. అయితే ఇక్కడ ప్రభుత్వం అనేటువంటిది మనకి రిజర్వాయర్లలో ఉచితంగానే చేప పిల్లలు వేయటం కానివ్వండి, ఈ చేప పెంపకందారులకి వాహనాలు అందించడం, ఇతర రకాలైనటువంటి అన్ని రకాలైనటువంటి ప్రోత్సాహకాలు ఇస్తూనే ఉంది. అయినా ఈ రంగం అనేటువంటిది పూర్తి స్థాయిలో అనుకున్నంత స్థాయిలోకి ఎదగలేకపోతున్నందుకు ప్రధాన కారణాలు ఏంటంటే కొన్ని ఉన్నాయి. ఇక్కడ మన యొక్క అటువంటిది ప్రభుత్వం అనేటువంటిది చేపల పెంపకాలు చేపలు వదిలేసి ఏ చేపలు వదిలేస్తుంది అంటే అది రౌలు, బొచ్చ, కట్ల అనేటువంటి తెల్ల చేపలు వదిలిపెడుతుంది తప్ప బొమ్మ చేపలను ఎక్కడా వదిలిపెట్టడం లేదు. మన రాష్ట్ర ప్రభుత్వం గుర్తించింది మన తెలంగాణ యొక్క సింబల్ అయినటువంటిది బొమ్మ చేప, కొరమీను అంటాం దాన్ని, బొమ్మ చేప. ఆ బొమ్మ చేప పట్ల ఎందుకంటే మిగతా చేపలను వేస్తున్నారు, ఈ బొమ్మ చేపను వేయటంలో ఉన్నటువంటిది అంటే ఇక్కడ ఏంటంటే అవి దొరికినంత ఈ యొక్క చేప పిల్ల అనేటువంటి దొరకడం లేదు. ఈ బొమ్మ చేప ఎందుకు దొరకటం లేదు అంటే దీనికి సరి అయినటువంటి ఇప్పుడు ఆ అవి ఏ విధంగా అయితే పెట్టేసేసి ఫార్మ్స్ పెట్టేసేసి వాటిని ఎట్లా అయితే ఉత్పత్తి చేస్తున్నారో ఈ బొమ్మ చేపలను కూడా పెట్టేసి ఉత్పత్తి చేసేటువంటి సంస్థలు ఇంతవరకు ఎక్కడ లేవు. ఇది మన రాష్ట్ర ప్రభుత్వం గుర్తించినటువంటిది. తెలంగాణ ప్రజలు అత్యంత ఇష్టప్రాతికతగా తినే చేప ఏది అంటే బొమ్మ చేప. అలాంటి దాన్ని ఎంతో ఉత్పత్తి చేసేసి అందరికీ అవసరమైనటువంటి తక్కువ రేట్లో అందించేటువంటి ఒక అవకాశం అనేటువంటిది మన రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు మనకున్న రాష్ట్రంలో ఉన్నాయి. ఎందుకంటే వాటర్ ఫెసిలిటీ అనేటువంటివి చాలా వచ్చేసింది కాబట్టి. అయితే ఇది ఎలా చేసేటట్టు ఒక వ్యవస్థీకృతంగా దీన్ని డెవలప్ చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఎక్కడైతే ఎవరైతే ఉత్సాహకులు ఎవరైతే ఉన్నారో వారికి కావలసినటువంటి ఆర్థిక సహాయమే కానివ్వండి, సబ్సిడీ రూపేణా విత్తనాలు అందించడమే కానివ్వండి, మా ప్రధానంగా ఏంటంటే ఈ యొక్క బొమ్మ చేప పెరగడానికి ప్రకృతి సిద్ధమైనటువంటి ఆహార పదార్థాలతో పాటు ఇప్పుడు కూడా టెక్నాలజీ పెరిగింది కాబట్టి అదే ప్రోటీన్ కాంటెంట్తో పాటు మిషనరీలో తయారవుతున్నటువంటి ఒక ఫీడ్ కూడా అందుబాటులోకి వచ్చేస్తున్నాయి కాబట్టి వాటిని కూడా సబ్సిడీ రూపకంగా ఒకవేళ రైతుకు అందించినట్టు ఏది ఉంటే అత రైతు అది తప్పకుండా ఈ యొక్క రంగాన్ని ఎంపిక చేసుకుని అందులో మనం అనుకున్న టార్గెట్ కంటే ఎక్కువనే ఉత్పత్తి చేపల ఉత్పత్తి పెంపకం చేసేటువంటి అవకాశాలు అనేటువంటిది. రెండవది, మనం ఒక చెరువు తవ్వుకున్నాం, నీళ్లు పుష్కలంగా ఉన్నాయి. ఆ నీళ్ళను అనేటువంటివి మనం పాన్లోకి మార్చుకోవాలి. దాంట్లో దాన్ని బట్టి సిచ్యువేషన్ బట్టి దాన్ని నీళ్ళు అనేటువంటి మార్చుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. వారానికి ఒకసారో రెండు సార్లు లేదా ఎట్లా అనేటువంటి దాని యొక్క ఆ వాటర్ పొల్యూషన్ బట్టి దాన్ని బట్టి మనం మార్చుకోవాల్సిన పరిస్థితి. దానికని మనకి ఏం కావాలి? పవర్ కావాలి, కరెంట్ కావాలి. కరెంట్ అనేటువంటిది వ్యవసాయ రంగానికి ఉచితంగా ఇస్తుంది. కానీ వ్యవసాయ రంగానికి అనుబంధంగా ఉన్నటువంటి ఏ రంగానికైనా, అది పాడి పరిశ్రమ కానివ్వండి, గొర్రెల పెంపకమే కానివ్వండి, కోళ్ళ పెంపకమే కానివ్వండి, ఏ నీళ్ళు విప్లవంగా చెప్పుకుంటున్నటువంటి చేపల పెంపకానికి కూడా ఎక్కడా సబ్సిడీ లేదు, ఉచితమైనటువంటి కరెంటు లేదు. వ్యవస్థీకృతంగా అంటే సబ్సిడీ రూపకంగా విత్తనాలు ఇవ్వటము, అంటే చేప పిల్లలను సప్లై చేయటము, ఆహార ధాన్యాన్ని అందించటము, ఈ మిగతా ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా మనకు ప్రొవైడ్ చేసినట్టయితే ప్రతి మండలంలోనూ ప్రతి గ్రామంలోనూ ఈ యొక్క చేపల పెంపకం అనేటువంటిది జరుగుతుంది.
మరి ఈరోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం hmtv agri యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి బయోఫ్యాక్టర్ సమర్పించు nela thalli కార్యక్రమం. నమస్తే.
ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పించిన వారు.
బయోఫ్యాక్టర్ వారి జీవం అత్యుత్తమ జీవన ఎరువుల సమాహారం.